రాజ్యాంగంలో రాసుకుని ముస్లింలకు కాబట్టి నీ భూమి మీద నీకు హక్కు ఉంటుంది, హిందువుల విషయం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందా?
హ్మ్. హ్మ్. అదేం సెక్యులరిజం?
అట్లాగే క్రిస్టియన్ స్కూల్ నడుపుకోవచ్చు, ముస్లిం స్కూల్ నడుపుకోవచ్చు, వాళ్ళ భాష చెప్పుకోవచ్చా, వాళ్ళ ప్రార్థనలు చేసుకోవచ్చా?
హ్మ్. హ్మ్.
హిందువులు మాత్రం భగవద్గీత చదవకూడదు, లేకపోతే హిందుత్వానికి సంబంధించిన పాఠాలు చెప్పకూడదా, రామాయణం చెప్పకూడదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేం సెక్యులరిజం అసలు?
హ్మ్.
వాళ్ళు రాసిన పాఠ్యాంశానికి, వాళ్ళు రాసిన కాన్సెప్ట్కి, కాన్స్టిట్యూషన్లో ఇచ్చిన సెక్యులరిజానికి పూర్తి విరుద్ధంగా దశాబ్దాల నుండి చేస్తున్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు అలా వీళ్ళందరి మధ్యన కలయిక కూడా అట్లాగే కుదిరింది.
హ్మ్. అవును. హ్మ్.
భావ ప్రకటన స్వాతంత్ర పక్కు అది ఇది భావ ఐక్యత అంటే మనకంటుంటారు కదా, ఏది మాకు నువ్వు వాళ్ళకి ఇద్దరికి కూడా సేమ్ భావజాలం ఉంది, భావజాలాల పరంగా మా ఇద్దరికి మధ్యన ఐక్యత ఉంది కాబట్టి మేము చేసామనేటటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరూ కూడా యాంటీ హిందుత్వవాదులు. వీళ్ళందరూ కూడా హిందుత్వాన్ని కేవలం ఒక దాన్ని ఏమంటారు, కాసేపు వెళ్ళి దండం పెట్టుకొచ్చుకునేటటువంటి ఒక కార్యక్రమం కింద చూస్తారు.
హ్మ్. అవును.
ఒకసారి గుడికి పోతే చాలు వీళ్ళు పుణ్యాత్ములే.
హ్మ్. అవును.
అదే సందర్భంలో హిందువుల్ని కులాల వారీగా వర్గాల వారీగా చేల్చాలి.
అదే.
ముస్లింలు క్రిస్టియన్స్ని ఐక్యంగా ఉంచితే వాళ్ళు ఇద్దరు కలిపితే ఇరవై నుంచి ముప్పై శాతం ఓట్లు ఫిక్స్డ్గా ఉంటాయి.
అదే కదా!
ఇంకో పది శాతం హిందువుల్లో మన కులం పేరుతో సాధించేసామంటే మనం అధికారంలోకి వచ్చేస్తాం.
హ్మ్.
ఎందుకంటే ఓట్లలో ముప్పై శాతం మంది వేయరు కదా, వేసే డెబ్బై శాతంలో నలభై శాతం వీళ్ళు వచ్చేస్తే మనకైపోయినట్టే కదా. ఇది వీళ్ళ ఎత్తుగడ, ఏళ్ళ దశాబ్దాలుగా నడుస్తున్నది.
హ్మ్. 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 ఇదొక రకమైన కొత్త భావజాలాన్నైనా పంపుతారేమో జనాల్లోకి హిందువులకు వ్యతిరేకంగా.
లేదు, దశాబ్దాల నుంచి నడుస్తోంది. ఇప్పుడు కాస్త హిందూ చైతన్యం రావడం వల్ల ఇది చర్చకు వస్తుంది.
హ్మ్.
ఇదివరకు చర్చకు కూడా వచ్చేది కదా అదంతే.
అదే. అవును. కంప్లీట్‌గా మరుగున పడి ఉండేది. రైట్. చూద్దాం మొత్తానికి మోడీ.